అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు అస్సలు టైం లేదండి, ఎక్కువ టైం లేదు, కేవలం 48 గంటలు మాత్రమే ఉంది. జనవరి 1వ తారీఖు లోపు ఈ నెంబర్ రాసి మీ ఫోన్ వెనుక పెట్టుకోండి. 2026వ సంవత్సరం అంతా కూడా విపరీతమైన డబ్బు వస్తుంది. పక్క వాళ్ళ జోబులోకి వెళ్లే డబ్బు కూడా మీకే వస్తుంది. పక్క వాళ్లకు వెళ్లే జాబ్ కూడా మీకే వస్తుంది. పక్క వాళ్లకు వెళ్లే అదృష్టం కూడా మీకే వస్తుంది. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక నెంబర్, మిరాకిల్ని సృష్టించేటువంటి ఒక నెంబర్. ఎందుకంటే మనకు 2025వ సంవత్సరం ముగిసిపోయి 2026వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం, న్యూ బిగినింగ్స్ చేసుకోబోతున్నాం. ప్రతి ఒక్కటి కూడా కొత్తగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటాం కదా. ఈ రోజు 1వ తారీఖు కూడా మనకు 111 పోర్టల్ డే, 111 పోర్టల్ డే కూడా వస్తుంది. చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు మీరు ఏం స్టార్ట్ చేసినా, ఏం బిగిన్ చేసినా 2026వ సంవత్సరం మీ జీవితం దద్దరిల్లిపోవాలంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మరి ఈ నెంబర్ మీకు ఏం చేస్తుంది అంటే గనక, నేను ఎంత కష్టపడ్డా నాకు సంపాదన రావట్లేదు, నాకు డబ్బు రావట్లేదు, పక్కవాడికి మాత్రం విపరీతమైన డబ్బు వస్తుంది, నా అంత వాడు కష్టపడడు, నా అంత తెలివితేటలు వాడికి లేవు, పక్కవాడికి జాబ్ వచ్చింది నాకు రాలేదు, పక్కవాడికి మంచి జాబ్ వచ్చింది నేను చిన్న జాబ్ చేస్తున్నాను, పక్కవాడికి ప్రమోషన్ వచ్చింది, పక్కవాడికి శాలరీ పెరిగింది, పక్కవాడు ఇల్లు కొన్నాడు, ఇల్లు కట్టాడు, పక్కవాడు కారు కొన్నాడు, పక్కవాడు వాడు పెళ్ళానికి బంగారం కొనిచ్చాడు, పక్కవాడు ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు అన్నదానికి కొరత ఉండదు, పక్కవాడి పరుసులో ఎప్పుడు చూసినా డబ్బు ఉంటుంది, పైగా పెద్దగా కష్టపడడు, అంతగా తెలివితేటలు కూడా లేవు, నా అంత ఎఫర్ట్ కూడా పెట్టడు, కానీ పక్కవాడికి అన్నీ వస్తున్నాయి, నాకు ఏమీ లేవు, నా జీవితం ఎలా ఉంది, ఎంత కష్టపడుతున్నా, ఎంత శ్రమ పడుతున్నా అయినా కూడా లక్కు నా వైపు తొంగి చూడట్లేదు, నా జోబులో ఎప్పుడు చూసినా డబ్బు ఉండదు, నా బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు చూసినా డబ్బు ఉండదు, నా చేతిలో ఎప్పుడు చూసినా కూడా డబ్బు ఉండదు, అదేంటో నాకు తెలియదు, పక్కవాడికి అంతా వచ్చేది నాకెందుకు రాదు, వాడికన్నా నేను ఎక్కువ కష్టపడుతున్నాను, ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి, ఎక్కువ చదువుకున్నాను, అయినా నాకెందుకు నా దరిద్రం ఎలా ఉంది అంటూ ఎంతమంది బాధపడుతున్నారు కదా. ఇక ఇలా బాధపడటం మానేయండి, ఇలా ఆలోచించటం మానేయండి. ఎందుకంటే పక్కవాడి అకౌంట్లోకి వెళ్ళే ప్రతి ఒక్కటి మీ అకౌంట్లోకి వస్తుంది, మీ లైఫ్లోకి వస్తుంది. అది జాబ్ అయినా, శాలరీ పెరగటమైనా, ప్రమోషన్ రావటమైనా, ఇల్లు కట్టటమైనా, కారు కొనటమైనా, విపరీతమైన డబ్బుల వాన అయినా, ఏదైనా అవనివ్వండి, అన్నీ కూడా పక్క వాళ్లకు వెళ్ళేవి మీ అకౌంట్లోకి వచ్చి చేరిపోతాయి. అలా ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది ఈ నెంబర్. మీరేం చెయ్యాలి, ఈ ఒక్క నెంబర్ని రాసి మీ ఫోన్ వెనుక పెట్టుకుని అది మీతో ఉండేలాగా చూసుకుంటే చాలు. ఈ నెంబర్ చేస్తుంది చూడండి, జాదు చేస్తుంది, మిరాకల్ చేస్తుంది, చమత్కారం చూపిస్తుంది. మీకు రావాల్సిన ప్రతి ఒక్క దాన్ని, మీ లైఫ్ కు మీకు ఏం కావాలో, న్యాయబద్ధమైనవి ఏం కావాలో ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి లాక్కొచ్చి పడేస్తుంది. 2026వ సంవత్సరం అంతా కూడా మీకు లక్కీగా ఉండాలి, లక్ అన్నది కలిసి రావాలి. మీరు ఏం చేసినా, ఏం పట్టుకున్నా, ఏం ముట్టుకున్నా బంగారం అయిపోవాలి. మీకు తిరుగు ఉండకూడదు, డబ్బుకు లోటు ఉండకూడదు. సుడేసి కొట్టారు అంటే 2026వ సంవత్సరంలో మీరు కోట్లకు పడిగెత్తాలి అంతే. మీ గురి ఇది పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ ఒక్క నెంబర్ అంతటి శక్తి కలిగిన నెంబరు మీకు ఏం కావాలో అందిస్తుంది. మరి ఆ నెంబర్ ఏంటి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, డీటెయిల్ గా తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ నెంబర్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఉన్నప్పుడు ఆ మొబైల్ వెనుక, ప్రతి ఒక్కరి మొబైల్ వెనుక ఈ నెంబర్ ఉండాలి. ఉంటేనే వాళ్ళ 2026వ సంవత్సరంలో ఒక ఆట ఆడేసుకుంటారు. అలాంటి పవర్ఫుల్ నెంబర్. అయితే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి, మీరు ఎంత పెద్ద సమస్యలు ఇచ్చినా కూడా కాదు లేదు అన్న మాటే ఉండదు. చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురుజీ. ఆ రిజల్ట్ చూసాక మీరు అంటారు, ఇలాంటి గురువు గారిని ఇన్నాళ్ళు ఎలా మిస్ అయిపోయాం, ఇన్నాళ్ళు మా కష్టాల్లో మేము మునిగి తేలేం కానీ బయట పడాలని ఎక్కడెక్కడో తిరిగాము, రిజల్ట్ రాలేదు, కానీ ఇలాంటి గురువు గారి దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోయాం, వెళ్తే క్షణంలో మా కష్టం నుంచి బయట పడేవాళ్ళం కదా అంటూ పశ్చాత్తాపడతారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 7386242425 నమ్మకంతో కాల్ రైజ్ చేయండి. ప్రతిదీ ఫోన్ ద్వారా, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనకు 2026వ సంవత్సరం మన లైఫ్ ని కొత్తగా మొదలు పెట్టాలి అనుకుంటాం. ఎందుకంటే ఇది వరకు పడిన కష్టాలు చాలు, బాధలు చాలు, ఆర్థిక ఇబ్బందులు చాలు, అప్పుల బాధలు చాలు, అనుకున్న పనులు ఏవీ జరగట్లేదు, మా గోల్స్ మేము రీచ్ అవ్వలేకపోయాం, అనుకున్నది చెయ్యలేకపోయాం, జాబ్ సాధించలేకపోయాం, కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరగలేదు, ఇలా అన్ని పెండింగ్ లో ఉండిపోతూ వచ్చుంటాయి ఈ 2025వ సంవత్సరం డిసెంబరు 30వ తారీఖు వరకు కూడా. అయితే మీరు 2026వ సంవత్సరం నుంచి కొత్త అధ్యాయం మొదలు పెట్టాలి అంటే మీ లైఫ్లో గోల్డెన్ అక్షరాలతో మీరు రాసుకోవాలి అంటే గోల్డెన్ డేస్ టైం స్టార్ట్ అనేది మీకు స్టార్ట్ కావాలి అంటే ఈ ఒక్క నెంబర్ మీ దగ్గర ఉండాలండి. ఏం చేస్తారు అంటే ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. మరీ పెద్ద సైజు వద్దు, చిన్నగా ముచ్చటగా మీ ఫోన్ వెనక పౌచ్లో సరిపోయే విధంగా ఉన్నటువంటి ఒక బిర్యానీ ఆకు. చిరిగిపోయి చిల్లులు పడిపోయి ముక్కలు పోయి ఇలా లేకుండా తాజాగా చాలా బాగా నీట్గా ఉన్నటువంటి ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. రెడ్ కలర్ పెన్ తీసుకోండి. రెడ్ కలర్ పెన్ తీసుకున్నాక ఈ ఒక్క నెంబర్ని దాని మీద రాసి మీరు మీ పౌచ్ వెనుక ఫోన్ ఉంటుంది కదా, ఆ పౌచ్ వెనుక పెట్టుకోండి. ఎప్పుడు పెట్టుకోవాలి? మీరు 2026వ సంవత్సరంలోకి అడుగు పెట్టకనే ఈ పని చేసేయండి. ఇది న్యూ బిగినింగ్. 2026వ సంవత్సరంలో మీకు రావాల్సినవన్నీ అట్రాక్ట్ అవ్వటానికి ఇప్పుడు మీరు పునాది వేసుకుంటున్నారు. అలా కాదండి అని అంటే కనుక మనకు ఈ డిసెంబరు 31వ తేదీ నైట్ 1:01 కానీ 1:11 కానీ ఇది రాసుకోండి. మీరు ఆ టైంలో మేలుకుంటానంటే, ఎందుకంటే మనకు ఎలాగో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటాం కాబట్టి ఆ సమయంలో ఖచ్చితంగా 99 పాయింట్ మంది అందరూ కూడా మేలుకొని మెలకువగా ఉంటారు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి. కాబట్టి 31వ తారీఖు నైట్ 1:01 లేదా 1:11, ఎందుకంటే మనకు ఆల్రెడీ 1వ తారీఖులకి పడిపోయి ఉంటుంది. 111 పోర్టల్ డే స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అప్పుడు పోర్టల్ గేట్స్ ఓపెన్ అవుతాయి. ఆ 1:01 కానీ 1:11 కానీ, లేదు ఆ సమయంలో మేము నిద్రపోయామండి అంటే ఇక 1వ తారీఖు మధ్యాహ్నం 1:01 కానీ 1:11 కానీ రాసుకోండి. లేదు ఆ లోపే మేము రాసి పెట్టుకుంటామండి అంటే ఆ లోపే రాసి మీ పౌచ్ వెనక పెట్టుకోండి. ఆ నెంబర్ ఏంటి? 33117. ఈ నెంబర్ని రెడ్ కలర్ పెన్తో మార్కర్ కానీ స్కెచ్ పెన్ కానీ రాసి ఇంకా దాని వెనుక వచ్చి 111 వేయండి, కింద ఇన్ఫినిటీ సింబల్ వేయండి. అయితే దాన్ని తీసి మీ పౌచ్లో పెట్టేసి మీ మొబైల్ వెనుక పౌచ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి పౌచ్ వేసేసుకోండి. అది ఎవరు చూడరు, ఎవరికి కనబడదు. కానీ కనపడకపోయినా ఇది మీతో ఉంటుంది. మీ నెగిటివిటీని, మీ బ్లాకేజెస్ని రిమూవ్ చేస్తుంది, మీ ఆరాని శుద్ధి చేస్తుంది. మీకు ఎక్కడైతే ఏం రాకుండా పోతున్నాయో ప్రతి ఒక్కదాన్ని వరస పెట్టి మీ దగ్గరికి లాక్కొచ్చి పడేస్తుంది. మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీ తలరాతను మార్చేస్తుంది. అంతటి శక్తి ఈ నెంబర్కి ఉంది. మరి ఇది ఎప్పుడు అలా ఉంచేసుకోండి, అంతే, తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది ఏదైనా పాడైపోయింది అని మీకు ఎప్పుడైనా అనిపిస్తే మళ్ళీ ఇదే నెంబర్ని సేమ్ ఎలా రాసి పెట్టుకోండి. మీ లైఫ్ ఎలా మారుతుందో తెలుస్తుంది. మీ లైఫ్లో ఏం లేదో ప్రతి ఒక్కదాన్ని కూడా సులభంగా, ఈజీగా, సునాయాసంగా మీ దగ్గరికి ఆకర్షించేస్తుంది.
ప్రతి ఒక్కటి డబ్బు, సంపద, పేరు, కోరుకున్న వ్యక్తి, సొంత ఇల్లు, కారు, బంగ్లా, ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ 2026వ సంవత్సరం జనవరి వచ్చే లోపు ఈ ఒక్క నెంబర్ మీ మొబైల్ వెనుక తప్పకుండా ఉండి తీరాలి. మీ జీవితం 100కి 1000% మారి తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేస్తారని అనుకుంటూ ఉన్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.